హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు ఒక కొత్త కథతో మీ ముందుకు వచ్చాను. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఒక సాయంత్రం నేనెంతో ప్రశాంతంగా ఇంటి ముందర కూర్చొని టీ తాగుతూ పత్రిక చదువుతుండగా గట్టిగా ఓ అరుపు వినిపించింది. అయ్యో రామా, మా ఇంటి ముందు అరటి చెట్టు పండ్లన్నీ ఎత్తుకెళ్లారు అని. మొదట అది సరదాగా అనిపించింది. ఏంటి బాబోయ్, పండ్లు ఎక్కడికి పోతాయి అని నవ్వేశా. కాని అదే సమయంలో పక్కింటి వెంకటమ్మగారు కూడా అదే మాట అన్నారు. నాకు అలానే జరిగిందిరా నాయనా, మా చెట్టు పండ్లు మాయం అని. ఊరిలో ఒక్కరోజులో రెండు అరటి చెట్లు ఖాళీ అయిపోవడం అంటే చిన్న విషయానికి కాదు కదా. ఊరంతా కలకలం, ఊరంతా ఇదే చర్చ. దొంగ ఎవర్రా? రాత్రి ఎవరైనా మన ఇళ్ల పక్కన తిరిగారా? ఎవరైనా కొత్తవాళ్లున్నారా ఊరిలో? ఇదంతా వింటూ ఉండగా ఎవరో నన్ను కూడా అనుమానంగా చూశారు. ఇప్పుడు నీవే ఎక్కువగా బయట తిరుగుతున్నావుగా, నువ్వే చేసినట్టు అనిపిస్తోంది. నాకైతే కోపంతో పాటు నవ్వు వచ్చింది. అందరూ నన్నే చూసి నీ ముఖంలోనే దొంగ తంతు ఉంది అంటున్నారు. ఆపై గ్రామంలో చిన్న చిన్న క్లూలు బయటకి వచ్చాయి. ఒకరు బూట్ల ముద్రలు వెతుకుతున్నారు, మరొకరు అరటి తొక్కలు ఎక్కడ పడ్డాయో గమనిస్తున్నారు. కొంతమంది ఎవరి బరువు పెరిగిందో గమనించి అనుమానం పెడుతున్నారు. ఒక పక్క నా మీద నిందలు, మరోపక్క నేను దొంగే కాదు అని చెప్పుకోవడం వింత పరిస్థితి. అంతలో ఊరి చిన్న పిల్లలు అరుస్తున్నారు. అబ్బా అబ్బా, ఓ కుక్క అరటి తొక్కలు మోస్తూ వెళ్ళింది. ఓ చిన్న తెల్ల కుక్క నాలుగు అరటి తొక్కలతో పరిగెత్తుతోంది. దాన్ని గమనించి అందరూ అక్కడికి పరుగెత్తారు. పైన ఒక పాత గూడెం ఉంది. దాన్లోనే ఆ కుక్క అరటిపండ్లను దాచుకుంటూ ఉంది. అంతే, ఊరంతా షాక్. ఎవరూ ఊహించలేదు అసలు దొంగ ఓ మనిషి కాదు, ఓ కుక్క అని. ఇంత చిన్న విషయాన్ని ఊహించుకోలేక ఊరంతా కలవరం చెందింది. మనుషుల్ని అనుమానించాం, చివరికి దొంగ ఒక మూగజీవి. అప్పుడు నాకు తెలిసింది, అనుమానించడానికి ముందు ఆలోచించాలి. నిజం ఎప్పటికైనా బయటపడుతుంది. మనం జాగ్రత్తగా ఉండాలి, కానీ న్యాయంగా కూడా ఆలోచించాలి. జీవితం చిన్నపాటి నవ్వులతోనే పెద్ద బుద్ధిని ఇస్తుంది. చివరగా అందరికీ నేను చెప్పిన మాట, ఇకపై పండ్లు మాయమైతే ముందుగా కుక్కని అడగండి. కథ నచ్చితే మన ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వేరే కథతో కలుద్దాం.